స్టార్ హీరో సైఫ్ అలీఖాన్ ఇంట్లో గురువారం అర్ధరాత్రి ఓ దొంగ బీభత్సం సృష్టించాడు. ఈ ఘటనలో హీరో సైఫ్ తీవ్రంగా గాయపడ్డారు. దీంతో ఆయనను వెంటనే లీలావతి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సైఫ్ ఇంటికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. దాడి అనంతరం పారిపోయిన నిందితుడిని పట్టుకునేందుకు పోలీసులు బృందాలుగా ఏర్పడి గాలింపు చేపట్టారు. ఘటనపై సినీ నటులు Chiranjeevi, NTR విచారం వ్యక్తం చేశారు. విషయం తెలిసి తాము షాక్ అయ్యామని, సైఫ్ అలీఖాన్‌పై దాడి నన్ను ఎంతగానో కలచివేసింది, ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నా అని Chiranjeevi పోస్ట్ పెట్టారు. సైఫ్ సార్పై దాడి గురించి తెలిసి షాక్ అయ్యా, ఇది నిజంగా బాధాకరం, ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నా అని NTR పేర్కొన్నారు. మరోవైపు సైఫ్పై జరిగిన దాడిపై బాలీవుడ్ సినీ ప్రముఖులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే ఎంపీ సుప్రియా సూలే సైఫ్ అలీఖాన్ కుటుంబ పరిస్థితి గురించి ఆరా తీశారు. సైఫ్ భార్య కరీనా కపూర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకున్నారు. ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు సైఫ్ను ఆసుపత్రికి తీసుకువచ్చారని, అతడి శరీరంలో ఆరు చోట్ల గాయాలు అయ్యాయని, రెండు చోట్ల లోతుగా గాయాలయ్యాయని తెలుస్తోంది. పూర్తి చికిత్స తర్వాత సైఫ్ ఆరోగ్యం గురించి పూర్తిగా చెప్పగలమని వైద్యులు తెలిపారు. సైఫ్ అలీఖాన్, NTR కలిసి దేవరా చిత్రంలో నటించారు. డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కించిన ఈ చిత్రం గతేడాది థియేటర్లలో విడుదలై విజయాన్ని అందుకుంది. ఇందులో జాన్వీ కపూర్ కథానాయికగా నటించగా విలన్ పాత్రలో కనిపించారు సైఫ్. అంతకుముందు ప్రభాస్ నటించిన ఆదిపురుష్ సినిమాలో రావణుడి పాత్రలో నటించారు సైఫ్ అలీఖాన్.